Super six లో మరొక అప్డేట్. అధిష్టానం ఆదేశంతో ఢిల్లీ చేరుకున్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మరి కాసేపట్లో A I C C general secretary K C Venugopal తో భేటీ కాబోతున్నారు. ఈ మీటింగ్ కు తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ హాజరయ్యే అవకాశం ఉంది. ఢిల్లీ వెళ్లిన P C C chief Mahesh Kumar Goud, deputy C M Bhatti Vikramarka, మంత్రి ఉత్తమ్ ఈ భేటీలో పాల్గొనబోతున్నారు. రాష్ట్రంలో కేబినెట్ విస్తరణతో పాటు నూతన పీసీసీ కార్యవర్గం, నామినేటెడ్ పదవులపై ఈ భేటీలో నేతలు చర్చించబోతున్నారు. సామాజిక సమీకరణాలు, గతంలో ఇచ్చిన హామీల మేరకు కేబినెట్ కూర్పుపై చర్చించే అవకాశం ఉంది. ఈ భేటీ తర్వాత కేబినెట్ కూర్పుపై క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది. అధిష్టానం ఆదేశంతో ఢిల్లీ చేరుకున్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మరి కాసేపట్లో A I C C general secretary K C Venugopal తో భేటీ కాబోతున్నారు. ఈ మీటింగ్ కు తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ హాజరయ్యే అవకాశం ఉంది. ఢిల్లీ వెళ్లిన P C C chief Mahesh Kumar Goud, deputy C M Bhatti Vikramarka, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ భేటీలో పాల్గొనబోతున్నారు. అలాగే రాష్ట్రంలో కేబినెట్ విస్తరణతో పాటుగా నూతన పీసీసీ కార్యవర్గం, నామినేటెడ్ పదవులపై ఈ భేటీలో నేతలు చర్చించబోతున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి, ఢిల్లీ వెళ్లింది రేవంత్ రెడ్డి అండ్ టీం. ఈసారి నామినేటెడ్ పదవులపై ఒక క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉందా? ఎందుకంటే పలుమార్లు ఢిల్లీ వెళ్ళినా సరే దీనిపై ఒక క్లారిటీ మాత్రం రావట్లేదు. ఈ భేటీలో ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
ఎస్, తెలంగాణ కాంగ్రెస్ సంబంధించిన కీలక సమావేశం మరి కాసేపట్లో ఢిల్లీలో జరగబోతోంది. ఢిల్లీ కాంగ్రెస్ ఏఐసిసి కేంద్ర కార్యాలయం ఇందిరా భవన్ వేదికగా ఈ సమావేశం జరుగుతుంది. ఇప్పటికే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, అలాగే పిసిసి మహేష్ కుమార్ గౌడ్ తో పాటుగా ముఖ్యంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి వీరంతా కూడా ఢిల్లీ చేరుకున్నారు. మరి కాసేపట్లో ఏఐసిసి కేంద్ర కార్యాలయం ఇందిరా భవన్ కి వీరు చేరుకోబోతున్నారు. ఇక్కడ ఇటు కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో పాటుగా రాహుల్ గాంధీ, అలాగే కేసీ వేణుగోపాల్, అలాగే తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ తో సమావేశం అవుతారు. ప్రధానంగా ఇటు మంత్రివర్గ విస్తరణ, అలాగే పిసిసి నూతన కార్యవర్గం, ఇవి సుదీర్ఘ కాలంగా తెలంగాణలో పెండింగ్ లో ఉంటూ వస్తున్న పరిస్థితి ఉంది. ఇటు పదిహేను నెలలు ముఖ్యంగా కేబినెట్ కు సంబంధించి ఒక చర్చ జరుగుతోంది. పన్నెండు మంది మాత్రమే ఉన్నారు ఇప్పుడు కేబినెట్ లో. సో మరో ఆరుగురికి అవకాశం ఉంటుంది. సో ఎవరెవరిని తీసుకోవాలి అనే అంశాలకు సంబంధించి అనేక మార్లు ఇటు అధిష్టాన పెద్దలతో చర్చలు జరిగాయి. అలాగే పిసిసి నూతన కార్యవర్గం సెప్టెంబర్ ఆరో తేదీన పిసిసిగా ఇటు మహేష్ కుమార్ గౌడ్ని రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా నియామకమైన తర్వాత పిసిసి పదవికి రాజీనామా చేశారు. మహేష్ కుమార్ గౌడ్ పిసిసి స్థానంలోకి వచ్చిన తర్వాత ఆయన నూతన కార్యవర్గం వర్కింగ్ ప్రెసిడెంట్లు, అలాగే అనుబంధ సంఘాలకు సంబంధించిన నాయకులు, అధికార ప్రతినిధులు, ఈ విధంగా ఉపాధ్యక్షులు, వీటికి సంబంధించిన నియామకాలు కూడా జరగాల్సి ఉంది. సో ప్రధానంగా కేబినెట్ విస్తరణకు సంబంధించి అలాగే పిసిసి నూతన కార్యవర్గంకి సంబంధించిన అంశాలపైనే ఇటు అధిష్టాన పెద్దలతో కాంగ్రెస్ నేతలు చర్చించబోతున్నారు. అలాగే బీసీ రిజర్వేషన్లకు సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ అసెంబ్లీ తీర్మానం చేయడం జరిగింది. అలాగే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఆమోదం తెలపడం జరిగింది అసెంబ్లీ. సో వీటికి సంబంధించిన విషయాలు కూడా అధిష్టాన పెద్దల దృష్టికి తీసుకెళ్లి నరేంద్ర మోడీని కలిసి రిజర్వేషన్ల పెంపును ముఖ్యంగా యాభై శాతం స్లాబ్ను తొలగించే విధంగా షెడ్యూల్ నైన్ లో పెట్టాలన్న డిమాండ్ ని కాంగ్రెస్ పార్టీ వినిపిస్తోంది.
గోపి
సో దానికి సంబంధించి కూడా ఈ విధంగా పార్టీకి సంబంధించి అలాగే ప్రభుత్వానికి సంబంధించిన అంశాలపైన కూడా కాంగ్రెస్ అధిష్టాన పెద్దలతో రేవంత్ రెడ్డి అండ్ టీం చర్చలు జరపబోతుంది. సో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత నలభై సార్లు ఇప్పటి వరకు ఢిల్లీ వచ్చారు. సో అనేక సార్లు ఆయన ఢిల్లీ వచ్చినప్పుడల్లా కూడా ఈ నామినేటెడ్ పోస్టులు, కేబినెట్ విస్తరణ, పిసిసి నూతన కార్యవర్గం ఇవన్నీ కూడా చర్చల్లో ఉంటున్న వస్తున్న అంశాలే. కానీ ఖచ్చితంగా ఇప్పుడు ఈ ఉగాదిలోపే మంత్రివర్గ విస్తరణ అలాగే పిసిసి నూతన కార్యవర్గం ప్రకటన చేయాలని చెప్పి అధిష్టానం భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. అందులో భాగంగానే మరి కాసేపట్లో జరగబోయే ఈ సమావేశంలో ఈ కేబినెట్ విస్తరణకు సంబంధించి సామాజిక సమీకరణాల వారీగా అనేక నేతల పేర్లు వినిపిస్తున్నాయి. ఎలక్షన్స్ కు ముందు పార్టీలోకి వచ్చిన రాజగోపాల్ రెడ్డి, వివేక్, అలాగే మరికొంతమంది నేతలు, అలాగే ఇటు వాకాటి శ్రీహరి, ఈ విధంగా చాలా మంది పేర్లు, సుదర్శన్ రెడ్డి, ఈ విధంగా అనేక మంది పేర్లు కూడా ముఖ్యంగా ప్రచారంలో అయితే ఉన్నాయి.
గోపి
అయితే అధిష్టానం సామాజిక సమీకరణాలు, సీనియారిటీ, యువకులు వీటన్నిటిని ఆధారంగా చేసుకుని మంత్రివర్గ కూర్పుని అలాగే ఇటు పిసిసి నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేసే అవకాశం కనిపిస్తోంది.
అంటే గోపి ఇప్పటికే చాలా మంది దీనిపై ఆశలు పెట్టుకున్నారు, పదవులపై కావచ్చు. అంటే ఆరు మంత్రి పదవులపై ఈసారి క్లారిటీ వస్తుందా, లేకపోతే ఒకటి రెండు పదవులు పెండింగ్ లో పడే ఛాన్స్ ఉంటుందా?
ఎస్, ఈ చర్చ కూడా జరుగుతోంది. ఇటీవల ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కూడా ముగిశాయి. సో కావాల్సిన నేతలందరికీ కూడా ఇచ్చిన హామీ మేరకు పదవుల్ని, కార్పొరేషన్స్ ని ఈ విధంగా అనేక ఇప్పటికే రేవంత్ రెడ్డి నేను ఇచ్చిన హామీలన్నింటినీ కూడా నేతలందరికీ ఫుల్ఫిల్ చేస్తున్నానని చెప్పి ఆయన చెప్పారు. సో ఇప్పుడు ఆరు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. సో అందులో నాలుగుటిని ఫుల్ఫిల్ చేస్తారన్న ఒక చర్చ జరుగుతుంది. ఈ నాలుగిట్లో రాజగోపాల్ రెడ్డి, అలాగే వివేక్ తో పాటుగా శ్రీహరి, అలాగే విజయశాంతి పేరు కూడా తెర మీదకి వస్తున్న పరిస్థితి ఉంది. ఆమె ఇటీవల ఎమ్మెల్సీగా ఎన్నిక కావడం జరిగింది. సో ఇచ్చిన హామీల మేరకు ముఖ్యంగా మహిళా ప్రాతినిధ్యం ఇప్పటి వరకు కొండా సురేఖ, అలాగే ఇటు సీతక్క వీరు మాత్రమే ఉన్నారు కాబట్టి సో బీసీ రిజర్వేషన్ల అంశం ముఖ్యంగా అసెంబ్లీలో తీర్మానం చేసిన తర్వాత పార్టీలోనూ అలాగే ప్రభుత్వంలోనూ ఈ పదవుల విషయంలో ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పి అధిష్టానం భావిస్తున్న నేపథ్యంలో సో బీసీ సామాజిక వర్గానికి సామాజిక సమీకరణాల ఆధారంగా మైనార్టీలకి, రెడ్డి సామాజిక వర్గానికి ఎటువంటి ముఖ్యంగా ప్రాధాన్యత కల్పిస్తారు అనేది కూడా మనం వేచి చూడాల్సి ఉంటుంది.
Okay,
సో అన్ని ఒకేసారి ఫుల్ఫిల్ చేస్తారా లేక కొన్నింటిని భర్తీ చేసి ఆ తర్వాత కొన్నింటిని పెండింగ్ లో ఉంచుతారా అనే అంశానికి సంబంధించి కూడా అధిష్టానం నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. మరి కాసేపట్లోనే రేవంత్ రెడ్డి, అలాగే భట్టి విక్రమార్క, మహేష్ కుమార్ గౌడ్, ఉత్తమ్ కుమార్ రెడ్డి, అలాగే వీరంతా నేతలంతా కూడా ఏఐసిసి ప్రధాన కార్యాలయానికి చేరుకోబోతున్నారు. ఈ రాత్రికల్లా కూడా ఒక స్పష్టత అనేది ఈ మంత్రివర్గ విస్తరణ అలాగే పిసిసి కార్యవర్గ కూర్పుకు సంబంధించి ముఖ్యంగా ఒక స్పష్టత అయితే వచ్చే అవకాశం కనిపిస్తుంది.
right, thank you Gopi.